Hello friends, welcome to my channel. S B I నుండి జూనియర్ అసోసియేట్స్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే విడుదలయ్యింది. సో దానికి సంబంధించిన ఈ జూనియర్ అసోసియేట్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఫీజు ఎంత ఉంటుంది అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ పిలుస్తుంది స్టేట్ బ్యాంక్ అనుకుంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. జూనియర్ అసోసియేట్స్ నియామకానికి notification. State Bank of India భారీ సంఖ్యలో జూనియర్ అసోసియేట్స్ ఖాళీలు భర్తీ చేయబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా దేశవ్యాప్తంగా పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. తాజాగా తాజాగా విడుదలైన నోటిఫికేషన్ ప్రకారం తెలంగాణలో మూడు వందల నలభై రెండు, ఆంధ్రప్రదేశ్లో యాభై ఖాళీలు ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ని బట్టి చూస్తే మనకు తెలంగాణలో అయితే మూడు వందల నలభై రెండు, అలాగే ఆంధ్రాలో అయితే యాభై ఖాళీలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఈ ఖాళీలకు సంబంధించిన కం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూద్దాము. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్తో పాటు హిందీ, తెలుగు, హిందీ, ఉర్దూ భాషల్లో SBI నియామక పరీక్ష రాసుకునే అవకాశం ఉంటుంది. దీనికి ఈ జాబ్స్కి సంబంధించి ఇవి జూనియర్ అసోసియేట్స్ జాబ్స్. సో వీటికి సంబంధించిన ఎంపిక విధానం వచ్చేసి రెండు దశల్లో ఉంటుంది. అంటే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఉంటుంది. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ పరీక్షల ద్వారా ఉద్యోగ ఉద్యోగాలకు అర్హులను ఎంపిక చేస్తారు. మొదటి దశలో నిర్వహించే ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు రెండో దశలోకి మెయిన్స్లోకి అర్హత సాధిస్తారు. మెయిన్స్లో అభ్యర్థులకి వచ్చిన మార్కుల ఆధారంగా తుది ఎంపిక జరుగుతుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించిన సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది అది కూడా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. పరీక్షలో మార్కులను తుది ఎంపికకు పరిగణలోకి తీసుకోరు. అంటే ఫస్ట్ ప్రిలిమ్స్లో అటెంప్ట్ చేసిన ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఓన్లీ క్వాలిఫైయింగే ఉంటుంది. లాస్ట్ ఫైనల్ లిస్ట్లోకి వాటిని తీసుకోవడం ఉండదు. మనకు మెయిన్స్లో వచ్చిన మార్కులను బట్టే లాస్ట్ ఫైనల్గా మనల్ని సెలెక్ట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ ఎస్బీఐకి సంబంధించి జూనియర్ అసోసియేట్స్కి సంబంధించిన సిలబస్ అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసినట్లయితే ప్రిలిమ్స్లో మనకు ప్రిలిమ్స్లో వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుంది, న్యూమరికల్ ఎబిలిటీ, రీజనింగ్ ఎబిలిటీ అనేది మూడు ఉంటాయి. మూడు సబ్జెక్ట్స్ సంబంధించి ఇంగ్లీష్లో థర్టీ క్వశ్చన్స్కి థర్టీ మార్క్స్ ఉంటాయి, ట్వంటీ మినిట్స్ టైం ఉంటుంది. అలాగే న్యూమరికల్ ఎబిలిటీకి thirty five questions thirty five questions thirty five marks ఉంటాయి, ట్వంటీ మినిట్స్లో ట్వంటీ మినిట్స్ టైం ఉంటుంది. రీజనింగ్ ఎబిలిటీకి thirty five questions thirty five marks twenty minutes. టోటల్గా ప్రిలిమ్స్ ఎగ్జామ్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్కి ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ సిక్స్టీ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిన్స్కి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ మెయిన్స్లో మెయిన్స్లో కనుక సబ్జెక్ట్స్ చూసినట్లయితే జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, quantitative aptitude, reasoning ability and computer aptitude అనే ఈ నాలుగు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ నాలుగు సబ్జెక్ట్స్ నుండి ఫస్ట్ జనరల్ లేదా ఫైనాన్షియల్ అవేర్నెస్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, థర్టీ ఫైవ్ మినిట్స్ టైం. అలాగే జనరల్ ఇంగ్లీష్కి forty questions forty minutes, forty questions forty marks ఉంటుంది, థర్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్. అలాగే reasoning ability and reasoning ability and computer యాప్టిట్యూడ్కి fifty questions sixty marks ఉంటాయి, దీంట్లో forty five minutes time time ఉంటుంది. సో దీంట్లో మెయిన్స్ వచ్చేసి మొత్తం వన్ నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, two hours forty minutes time ఉంటుంది. టోటల్గా టూ అవర్స్ ఫార్టీ మినిట్స్లో వన్ నైంటీ క్వశ్చన్స్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ మెయిన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి లాస్ట్ సెలక్షన్ లిస్ట్కి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఈ ఎగ్జామ్కి సంబంధించిన లాస్ట్ డేటు, లిమిట్, అలాగే ఫీజు ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీటికి అప్లై చేయాలంటే మొత్తం పోస్టులు వచ్చేసి పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉన్నాయి. తెలంగాణలో అయితే త్రీ ఫార్టీ టూ ఉన్నాయి, ఆంధ్రాలో అయితే ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయి. దీనికి అప్లై చేసుకోవాలంటే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అది కూడా thirty first twelve twenty twenty four లోపు డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి twenty to twenty eight twenty eight అనేది age limit. Twenty eight years అనేది ఏజ్ లిమిట్ ఉంటుంది. అది కూడా ఫస్ట్ జా first May twenty twenty four నాటికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళకి. ఇంకా మిగతా క్యాండిడేట్స్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. జనరల్ వాళ్ళకి ఫీజు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఉంది. ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, సెవెన్ ఫిఫ్టీ. అలాగే ఇది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి సెవెన్ ఫిఫ్టీ ఫీజు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకి, ఎక్సెస్కి, డిఎక్స్ఎస్ వారికి అయితే ఫీజు అనేది ఎలాంటి ఫీజు లేదు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు వాళ్ళు ఫీజు లేకుండానే అప్లై చేసుకోవచ్చు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి seventh January twenty twenty five లోపు అప్లై చేసుకోవాలి. Seventh January twenty twenty five last date. అలాగే దీనికి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి మా ఫిబ్రవరిలో ఉంటుంది. ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉండొచ్చు. డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఫిబ్రవరిలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో డేట్ వచ్చినప్పుడు అప్డేట్ అప్డేట్ చేస్తాను. అలాగే మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి మార్చ్ లేదా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉంటుంది. ఇంకా మీకు దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. సో ఆ వెబ్సైట్ని ఈ వెబ్సైట్లో చూడవచ్చు. W W dot S B I dot co dot I N co dot ఇన్లో complete ఈ ఎస్బీఐకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కంప్లీట్గా చూసి అప్లై చేసుకోండి. ఇది ఫ్రెండ్స్, టుడే ఎస్బీఐకి సంబంధించిన జూనియర్ అసోసియేట్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.